శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో దుర్యోధనుడికి శకునికి జరిగినటువంటి సంభాషణ విన్నాము. అసహనంతో దుర్యోధ ధర్మ యుధిష్ఠిరుడు మొదలైనటువంటి పాండవులకి కలిగినటువంటి గొప్ప వైభవాన్ని చూసినటువంటి వాడై, అలాగే ఆ గొప్పదైనటువంటి రాజసూయ యాగాన్ని నిర్వహించినటువంటి తీరు చూసి, ఆ అద్భుతమైనటువంటి సభాభవనాన్ని చూసి అసహనంతో ఉన్నటువంటి దుర్యోధనుడు తాను జీవించలేనయ్యా, ఈ శత్రువుల యొక్క నా యొక్క జ్ఞాతుల యొక్క వైభవాన్ని చూస్తే నేను ఇలా బ్రతకలేను, అసహనంతో నా మనస్సు కుతకుతలాడిపోతుంది అని శకునితో చెప్పుకుంటే, అప్పుడు ఆ శకుని యొక్క ఆలోచనతోటి జూదానికి వాళ్ళని పిలిస్తే కనుక నేను గొప్ప నేర్పరినయ్యా, జూదానికి ఆహ్వానిస్తే ధర్మరాజు తప్పనిసరిగా వస్తాడు, అతను జ్యోతప్రియుడు, నేనా జూదంలో ఈ ముల్లోకాల్లోనూ నన్ను జయించగలిగినటువంటి వాడు ఎవడు లేడు, అందువలన అతని యొక్క సంపదను రాజ్యాన్ని అంతటినీ కూడా నీకు ధారాదత్తం చేయగలనయ్యా అని శకుని ఒక విధమైనటువంటి అభయాన్ని అతనికి ఇచ్చి అతని మనస్సులో ఇటువంటి దురాలోచనని మేలుకొలిపాడు. లేటప్పటికీ వెంటనే ఆ దుర్యోధనుడు తప్పనిసరిగా ఇది చాలా బాగుందయ్యా, లేకపోతే వెంటనే కార్యక్రమం చెయ్యి అంటే నీ తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడిని ఒప్పించవయ్యా అని అంటే అది కూడా నువ్వే చెప్పవయ్యా, ఆ ధృతరాష్ట్రుడికి నేను చెప్పడం అందు అశక్తుడిని నా తండ్రికి నువ్వే చెప్పు అంటూ శకునికి చెప్పగా, ఆ శకుని ధృతరాష్ట్రుడితో చెప్పాడు, నీ భా నీ కుమారుడైనటువంటి జ్యేష్ఠుడైన దుర్యోధనుడు మిక్కిలి అసహనంతో బాధపడుతున్నాడయ్యా, అతని బాధలు తెలుసుకోలేవేమిటి అని అడిగితే, అప్పుడు ధృతరాష్ట్రుడు ఆ దుర్యోధనుడిని అడిగితే ఆ దుర్యోధనుడు తన మనసులో ఉండేటువంటి అసహనాన్నంతా కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాడు ధృతరాష్ట్రుడికి. అష్టాశీతి సహస్రాణి స్నాతక గృహమేధినః త్రింశద్దాసీక ఏకైక యాన్ బిభర్తి యుధిష్ఠిరః. ఆ యుధిష్ఠిరుడు తన గృహంలో నివసించేటువంటి ఎనభై ఎనిమిది వేల మంది స్నాతకుల్ని రక్షించి పోషిస్తున్నాడయ్యా. వాళ్ళకు ఒక్కొక్కరికి ముప్పై మంది చొప్పున దాసీలు ఉన్నారు. దశాన్యాని సహస్రాణి నిత్యం తత్రాన్నముత్తమం భుంజతే రుక్మపాత్రైభి యుధిష్ఠిర నివేశనే. వీళ్ళు కాక ఇంకా ఇతరులు పదివేల మంది యుధిష్ఠిరుడి భవనంలో బంగారు పాత్రల్లో నిత్యము ఉత్తమమైనటువంటి భోజనం చేస్తూ ఉంటారు వాళ్ళు. కదళీ మృగ మోకాని కృష్ణ శ్యామ అరుణాని చ కాంభోజ ప్రాహిణోత్తస్మై పరాధ్యానపి కంబలాన్. అంతేకాకుండా అనేకములైన రంగులు కలిగినటువంటి నలుపు, నీలం, ఎరుపు రంగులు కలిగినటువంటి కదళీ మృగ చర్మముల చర్మాలను, అతి విలువైనటువంటి కంబళ్లను కాంభోజరాజు అతని కానుకగా పంపాడయ్యా. గజయోషిత్ గవాస్వశ్చ శతశోధ సహస్రద త్రిశతం చోష్ట్రమామీనాం శతాని విచరంచుత రాజన్యా బలిమాదాయ సమేతాహిపక్షయే. అతనికి కానుకలుగా సమర్పింపబడినటువంటి వందల కొద్ది ఆడ ఏనుగులు, వేల కొద్ది గోవులు, గుర్రాలు, ముప్పై వేల ఒంటెలు, ముప్పై వేల ఆడుగుర్రాలు అక్కడ తిరుగుతూ ఉంటాయి. రాజలోకమంతా కానుకలు తీసుకుని రాజభవనంలో నేను ముందర వాళ్ళు నేను ముందర వాళ్ళంటూ అహమహమేకతయ్యా ఆ రాజభవనంలో గుమికూడారయ్యా. పృథగ్విధాని రత్నాన్ని పార్థివా పృథివీపతే ఆహరం క్రతు ముఖ్యేస్మిన్ కుంతి పుత్రాయ భూరిశః. అంతేకాకుండా ఈ మహాయజ్ఞంలో రాజులు యుధిష్ఠిరుడి కోసం అనేకములైనటువంటి రత్నాలని రాసులుగా తీసుకొచ్చి ఇచ్చారయ్యా. న క్వచిద్ధి మయా తాదృగ్ దృష్టపూర్వో న చ శ్రుతః యాదృగ్ధనాగమో యజ్ఞే పాండుపుత్రస్య ధీమతః. బుద్ధిమంతుడైనటువంటి ఆ యుధిష్ఠిరుడి యొక్క యజ్ఞానికి వచ్చినంత ధనము నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలే, కనీసము విన్న కూడా వినలేదయ్యా. అపర్యంతం ధనౌఘంతం దృష్ట్వా శత్రోరహం నృప శమం నైవాభిగచ్ఛామి చింతయానో విశాంపతే. ఓ మహారాజా, శత్రువు యొక్క అంతులేనటువంటి ఆ ధన సమూహాన్ని చూచి నేను చింతాకులుడినే ఉన్నాను, నా మనస్సంతా అసహనంతో కుంగిపోతోంది, నేను సుఖంలా సుఖంగా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను. బ్రాహ్మణ వాటధానాశ్చ గోమంత శత సంఘస త్రికర్మం బలిమాదాయ ద్వారిదిష్టంతి వారితాః. అలాగే బ్రాహ్మణులు, పొలాలను పండించే కాపులు, గోవులను రక్షించే వైశ్యులు వందల మంది గుంపులుగా మూడు కర్వాల సంఖ్య కలిగినటువంటి కానుకలు తీసుకుని వచ్చి ఏ ఆపివేయడంతో ద్వారం వద్ద నిలిచిపోయారు వాళ్ళు. ఒక కర్వం అంటే వెయ్యి కోట్లు, అటువంటి మూడు కర్వాలంటే మూడు వేల కోట్ల సంఖ్య కలిగినటువంటి కానుకలను తీసుకొచ్చారయ్యా. కమండలూనుపాదాయ జాతరూపమయాన్ శుభాన్ ఏతద్ధనం సమాదాయ ప్రవేశం లేభిరేన చ. బంగారుమయమైనటువంటి అందమైన కమండలాలను తెచ్చినటువంటి వాళ్ళకి, ఇంతింత ధనం తెచ్చినటువంటి వాళ్ళకి అక్కడ ప్రవేశం దొరకలేదు. అక్కడ ఆ సమూహంలో వాళ్ళు ముందరకు వెళ్ళలేకపోయారు, అంతంత ధనరాశులతో కూడా వాళ్ళు అక్కడ ఉండిపోయారు. అలాగే యథైవ మధుచక్రాయ ధారయన్ జమర స్త్రియ తదస్మై కాంస్యమాహర్షీత్ వారుణం కలసోదధి. దేవకాంతలందరూ ఇంద్రుడి కొరకు అమృతాన్ని నింపి ఉంచినట్టుగా సముద్రుడు వరుణుడికి ఇచ్చినటువంటి కంచు పాత్రలో యుధిష్ఠిరుడి కొరకు మధువును నింపి కానుకగా తీసుకొచ్చాడయ్యా ఆయన. ఏ శైక్యం రుక్మసహస్రస్య బహురత్న విభూషితం శంఖ ప్రవరమాదాయ వాసుదేవోభిషిక్తవాన్. వెయ్యి బంగారు నాణాలతో చేయబడినటువంటి అనేక రత్నాలతో అలంకరింపబడినటువంటి కావడిలో పెట్టి తెచ్చినటువంటి కలసంలోని నీటిని వాసుదేవుడు ఉత్తమమైనటువంటి శంఖంతో ఆ యుధిష్ఠిరుడికి అభిషేకించాడయ్యా. దృష్ట్వా చ మమ తత్సర్వం జ్వరరూపమివాభవత్ గృహీత్వా తత్తు గచ్చంతి సముద్రౌ పూర్వ దక్షిణౌ తథైవ పశ్చిమం యాంతి గృహీత్వా భరతర్షభ ఉత్తరం తున గచ్చంతి వినాతా తపతత్రిణః తత్ర గత్వార్జునో దండం ఆజహారామితం ధనం. అదంతా చూసేటప్పటికే నాకు జ్వరం వచ్చినట్టు అయిందయ్యా బాధ వలన. ఆ కలశాలను తీసుకుని పూర్వ దక్షిణ సముద్రాలకు వెళ్తున్నారు వాళ్ళందరూ కూడా. భరతశ్రేష్ఠ అలాగే పశ్చిమ సముద్రానికి కూడా వెళ్ళారు. పక్షులు ఖేచరులు తప్ప ఉత్తర దిక్కుకి ఎవ్వరూ వెళ్ళలేరు. అక్కడికి కూడా అర్జునుడు వెళ్ళి అమితమైనటువంటి ధనాన్ని కప్పన్ రూపంతో తీసుకొచ్చాడు. ఆ ఉత్తర దేశాలను జయించడం అంటే ఎవరికీ శక్యం కాదు. అటువంటి ఉత్తర దేశానికి అర్జునుడు వెళ్ళి అక్కడ అందరినీ కూడా జయించి కప్పన్ రూపంలో అనేకములైనటువంటి ధనరాశులు తీసుకొచ్చి ఆ యుధిష్ఠిరుడికి పాదాక్రాంతం చేశాడయ్యా. ఇదంచ అద్భుతమత్రాసి తన్మే నిగదత శృణు. ఆ యుధిష్ఠిరుడి యొక్క రాజసూయయాగంలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తాను వినవయ్యా. పూర్ణే శతసహస్రేతు విప్రాణాం పరివిశ్యతాం స్థాపిత తత్ర సంజ్ఞాభూత్ శంఖోద్భాయిత నిత్యసహ. లక్ష మంది బ్రాహ్మణులు భోజనం చేయగానే అక్కడ ఒక శంఖం మోగేటట్టు ఏర్పాటు చేశారు. దాని ప్రకారం శంఖం ఎప్పుడు మోగుతూనే ఉంది. అంటే అనేక లక్షల మంది అక్కడ భోజనాలు చేస్తూనే ఉన్నారయ్యా. ముహుర్ముహు ప్రణదత తస్య శంఖస్య భర భారత అనిశం శబ్దమశ్రోషం తతో రోమాణి మే హృషన్. మాటి మాటికి మోగుతున్నటువంటి ఆ శంఖధ్వనిని నిరంతరంగా విన్నటువంటి నాకు శరీరం గగురు పొడిచింది. ఇన్ని లక్షల మందికి, ఇన్ని కోట్ల మందికి ఇట్లా అన్నదానం చేయగలిగినటువంటి శక్తి ధర్మరాజుకి ఎలా వచ్చిందా అని. పార్థివేర్ బహువికీర్ణం ఉపస్థానం దిదృక్షిభి అశోభత మహారాజా నక్షత్రైర్జ్యౌరిమామల. మహారాజా యజ్ఞాన్ని చూడడానికి వచ్చినటువంటి పెక్కు మంది రాజుల చేత కిక్కిరిసిపోయింది ఆ సభాభవనం అంతా కూడా. నక్షత్రాలతో నిండినటువంటి నిర్మలమైనటువంటి ఆకాశంలా ప్రకాశించింది. సర్వరత్నాన్యుపాదాయ పార్థివ వైజనేశ్వర యజ్ఞేతస్య మహారాజా పాండుపుత్రస్య ధీమతః. ఆ బుద్ధిమంతుడైనటువంటి పాండుకుమారుని యజ్ఞానికి రాజులందరూ కూడా సమస్తములైనటువంటి రత్నాలని రాసులుగా తీసుకొచ్చి ఇచ్చారయ్యా. వైశ్యాయివ మహీపాల ద్విజాతి పరివేషకా నసా శ్రీర్దేవరాజస్య యమస్య వరుణస్య చ గుహ్యకాధిపతిర్వాపి యా శ్రీరాజన్ యుధిష్ఠిరే. రాజులందరూ కూడా వైశ్యుల వలె ద్విజులందరికీ కూడా భోజనాలు వడ్డించారయ్యా. యుధిష్ఠిరుడి వద్ద ఉన్నటువంటి సంపద దేవేంద్రుడి వద్ద కూడా లేదు, యముడి దగ్గర లేదు, వరుణుడి దగ్గర లేదు, కుబేరుడి దగ్గర కూడా లేదు. అంతటి సంపద ఆ యుధిష్ఠిరుడి దగ్గర ఉంది, అది చూశానయ్యా నేను.
తాం దృష్ట్వా పాండుపుత్రస్య శ్రియం పరమికామహం శాంతిం న పరిగచ్ఛామి దహ్యమానేన చేతసా. అలా పాండుపుత్రుడి దగ్గర ఉత్కృష్ట ఉన్నటువంటి ఉత్కృష్టమైన సంపదను చూచిన తర్వాత దహించిపోయిందే నా మనసంతా కూడా అసహనంతో. నేను ఎంత సంభాళించుకుందామన్నా కానీ శాంతిని పొందలేకపోతున్నాను, నా మనస్సు అంతా కూడా అసహనంతో రగిలిపోతుంది. అప్రాప్య పాండవైశ్వర్యం శమో మమ న విద్యతే అవాప్స్యేవా రణం బాణైః శయిష్యేవా హతపరైః ఏతాదృశస్య మే కిం ను జీవితేన పరంతప వర్ధంతే పాండవ రాజన్ వయం హి స్థిత వృద్ధయః. ఆ పాండవుల యొక్క ఐశ్వర్యం కనుక నేను పొందకపోతే కనుక నాకు శాంతి లేదు. యుద్ధాన్ని చేసైనా సరే నేను పొందుతాను, లేదంటే శత్రువుల చేతిలో మరణిస్తాను. ఇటువంటి దశలో ఉన్నటువంటి వాడిని నేను జీవించి ప్రయోజనం ఏంటయ్యా? ఈ అసహనంతో బతకడం కంటే చావడమే మేలు. అందువలన పరంతప పాండవులు దినదినము అభివృద్ధి చెందుతున్నారు, మన కౌరవులందరి యొక్క వృద్ధి కూడా నిలిచిపోయింది అని ఆ దుర్యోధనుడు తన మనస్సులో ఉండేటువంటి అభిప్రాయాన్ని అంతటినీ కూడా బాధనంతా కూడా తండ్రి దగ్గర వెళ్ళగక్కున్నాడు. శకుని రువాచ, అప్పుడు శకుని చెబుతున్నాడు, యామేతామతులాం లక్ష్మీం దృష్టవానసి పాండవే తస్యాహ ప్రాప్తా ఉపాయం మే శృణు సత్యపరాక్రమ. ఓ సత్యపరాక్రమ, యుధిష్ఠిరుని వద్ద నువ్వు చూసినటువంటి ఆ సాటి లేనటువంటి సంపదను పొందేటువంటి ఉపాయం నేను చెప్తాను వినవయ్యా. అహం అక్షేషు అభిజ్ఞాత పృథివ్యామపి భారత హృదయజ్ఞ పణజ్ఞశ్చ విశేషజ్ఞశ్చ దేవనే. ఈ భూమండలంలో నేను జ్యోత విద్య బాగా తెలిసినటువంటి వాడిని, నాకంట గొప్పగా జ్యోత విద్య తెలిసినటువంటి వాడు ముల్లోకాల్లోనూ ఎవడూ లేడు. దానిలో మర్మాలన్నీ కూడా నాకు తెలుసు. పందెం వడ్డడం తెలిసినటువంటి వాడిని, పాచికలు విసరడంతో విసరడంలో విశేషమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడిని నేను. జ్యోతప్రియశ్చ కౌంతేయ నచ జానాతి దేవితుం. ఆ కుంతీసుదుడైన యుధిష్ఠిరుడు కూడా జ్యోతప్రియుడే, కానీ పాచికలు వేయడం అతనికి తెలియదు. ఆహూతశ్చైష్యతి వ్యక్తం జ్యోతాదపి రణాదపి. జ్యోతానికి కానీ యుద్ధానికి కానీ పిలిస్తే అతడు తప్పకుండా వస్తాడు. నీతం తం విజేష్యామి కృత్వా తు కపటం విభో ఆనయామి సమృద్ధిం తాం దివ్యాంచోపాహ్వయస్వతం. మోసం చేసైనా సరే అతన్ని నేను తప్పకుండా గెలుస్తాను, ఆ దివ్యమైనటువంటి సంపదనంతా కూడా తెచ్చి పెడతాను. అందువలన నువ్వు జోదానికి అతన్ని ఆహ్వానించవయ్యా. ఆహ్వానిస్తే కనుక అతడు మొత్తం అంతా కూడా నీ పాదాక్రాంతం అవుతుంది అని చెప్పాడు. ఎందుకంటే అష్ట జోదం చేత అన్నీ కూడా ఆ వశమవుతూ ఉంటాయి, అందువలన తప్పనిసరిగా నీకు అవన్నీ కూడా నేను సంపాదించి పెడతాను అని చెప్పేట. చెప్పేటప్పటికే ఈ విధంగా జరిగినటువంటి వృత్తాంతాన్నంతా వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తున్నాడు. జనమేజయ మహారాజా, ఏ ఉముక్త శకునినా రాజా దుర్యోధనస్తత ధృతరాష్ట్రమిదం వాక్యం అపదాంతరమబ్రవీత్ అయముత్సహతే రాజన్ శ్రియమాహాత్మక్షవిత్ జూతేన పాండుపుత్రస్య తదను జ్ఞాతుమర్హసి. శకుని ఇలా అనగానే దుర్యోధన మహారాజు వెంటనే ఆ మాట అందిపుచ్చుకున్నాడు. ధృతరాష్ట్రుడితో ఈ విధంగా అంటున్నాడు, రాజా, ఈ అక్షకోవిదుడైనటువంటి ఇతడు జోదంతో పాండుపుత్రుడి సంపదను తీసుకురావడానికి ఉత్సాహపడుతున్నాడు, అందువలన మీరు అనుజ్ఞ ఇవ్వాలి తప్పనిసరిగా. అదంతా కూడా మనం ఏ విధమైన యుద్ధము అది లేకుండా చక్కగా మనం అందరము కూడా ఆ ఐశ్వర్యాన్ని అంతటిని కూడా పొందొచ్చు అని చెప్పాడు. చెప్పేటప్పటికప్పుడు ధృతరాష్ట్రుడు అంటున్నాడు, క్షత్ర మంత్రి మహాప్రాజ్ఞ స్థితో యస్యాస్మి శాసనే తేన సంగమ్య వేశ్యామే కార్యస్యాస్య వినిశ్చయం. అప్పుడు ధృతరాష్ట్రుడు చెబుతున్నాడు, విదురుడు ఉన్నాడు కదా మహాప్రాజ్ఞుడు, అతడు మంత్రి కదా, అతని శాసనాన్ని అనుసరించి ఉంటాను నేను, అందువలన అతన్ని కలుసుకుని ఈ కార్య విషయంలో ఏం చెయ్యాలో అనేటువంటిది నిశ్చయించాలో తెలుసుకుంటాను, అతడు చెప్తాడు సమానంగాను, అందువల్ల విదురుతోనే మాట్లాడతాను అన్నట్ట. సహి ధర్మం పురస్కృత్య దీర్ఘదర్శి పరం హితం ఉభయో పక్షయోర్యుక్తం పక్షత్యర్థ వినిశ్చయం. దీర్ఘదర్శి అయినటువంటి వాడు ఆ విదురుడు, అతడు ధర్మాన్ని పురస్కరించుకుని మిక్కిలి హితమైనటువంటిది రెండు పక్షాలకు తగినటువంటి కార్యాన్ని కూడా నిశ్చయించి చెబుతాడు అని చెప్పాడు. దుర్యోధన ఉవాచ, అప్పుడు దుర్యోధనుడు చెబుతున్నాడు, నివర్తయిష్యసి త్వాసో యది క్షత్తా సమేషతి నివృత్తే త్వయి రాజేంద్ర మరిష్యే అహమ సంశయం. అప్పుడు చెప్పేశాడు దుర్యోధనుడు, ఆ విదురుడు కనుక నిన్ను కలుసుకుని అతడు ఇది మంచిది కాదు అని నిన్ను కా ఈ కార్యం నుండి మరలించవచ్చు. ఒకవేళ కనుక నువ్వు దీనికి అంగీకరించకుండా ఆ విదురుడు చెప్పినట్టుగా నేను నడుచుకుంటే కనుక నేను మటుకు మరణిస్తాను, అందులో ఏ విధమైన సందేహం లేదు, నిశ్చయము అని చెప్పాడు. సత్వం మయి మృతే రాజన్ విదురేణ సుఖీ భవ భోక్ష్యసే పృథివీం కృష్ణాం కిం మయా త్వం కిరిష్యసి కిం కరిష్యసి. నేను పోతే కనుక అప్పుడు నువ్వు చక్కగా విదురుడితో సుఖంగా ఉండు, ఈ భూమి అంతా కూడా నువ్వే అనుభవించు, నాతో నీకు పనే ఉందయ్యా అని దుర్యోధనుడు తన తండ్రితో చెప్పాడు. ఆర్తవాక్యంతో తత్తస్య ప్రణయోక్తం నిశమ్య సహ ధృతరాష్ట్రో అబ్రవీత్ ప్రేష్యాం దుర్యోధన మతే స్థితః. ఆ దుర్యోధనుడి యొక్క ఆర్తితో కూడినటువంటి ఆ మాటని ధృతరాష్ట్రుడు విన్నాడు. విన్నటువంటి వాడై దుర్యోధనుడి యొక్క ఆలోచనకే మొగ్గు చూపిస్తూ సేవకులతోటి ఈ విధంగా అన్నట్ట. స్థూణా సహస్రైర్బృహతీం శతద్వారాం సభాం మమ మనోరమం దర్శనీయాం ఆశు కుర్వంతు శిల్పినః. వేయి స్తంభాలతోటి వంద ద్వారాలతోటి విశాలమైనటువంటి అందమైనటువంటి ఒక చూడచక్కని ఒక సభాభవనాన్ని మీరందరూ కూడా శిల్పులు మీరందరూ కూడా వెంటనే నిర్మించాలి అని ఆ శిల్పుల్ని ఆజ్ఞాపించేట. తత సంస్తీర్య రత్నైస్తాం తక్షణ ఆనాయ్య సర్వస సుకృతాం సుప్రవేశాం చ నివేదయితమేషనైః. అన్ని దేశాల నుంచి చెక్కుడు పని వాళ్ళందరినీ పిలిపించండి, ఆ భవనంలో రత్నాలను పరిపించాలి, ఆ రీతిగా అమర్చి చక్కగా ప్రవేశయోగ్యమైనటువంటి తర్వాత అందులోకి వెళ్ళడానికి సిద్ధపడిన తర్వాత నాకు తెలియజేయండి, ఈ కార్యం వెంటనే అనుష్ఠానం చేయండి, ఆచరించండి అని చెప్పాడు. దుర్యోధనస్య శాంత్యర్థం ఇతి నిశ్చిత్య భూమిప ధృతరాష్ట్రో మహారాజా ప్రాహిణోత్ విదురాయ వై. దుర్యోధనుడికి శాంతి కోసం ఇలా నిశ్చయించుకున్నాడు. నిశ్చయించిన ధృతరాష్ట్ర మహారాజు విదురుణ్ణి కోసమని సేవకుణ్ణి పంపాడు. అపృష్ట్వా విదురం స్వస్య నాసీత్ కశ్చిద్ వినిశ్చయ జూతే దోషాంశ జానన్ సపుత్ర స్నేహాదకృష్యత. విదుర్ని అడగకుండా స్వయంగా ధృతరాష్ట్రుడు ఏ పని చేయడు. అదే అతనిలో ఉండేటువంటి ఒక్క అతని యొక్క పుత్ర ప్రేమ కలిగినటువంటి వాడైనప్పటికీ కూడా ధృతరాష్ట్రుడు ఏ విషయం చేస్తున్నప్పటికీ విదురుణ్ణి పిలిచి అతనితో చెప్పి ఆ పని చేస్తాడు. ఒకవేళ అది చెయ్యకూడనటువంటి పని అని విదురుడు చెప్పినప్పటికీ అతన్ని ఏదో రకంగా అంగీకరింప చేసి ఆ పని చేయిస్తాడు తప్ప ఆ విదురుడితోటి మటుకు సంప్రదించకుండా చేయడు. అందువలన అందులో ఉండే దోషాలు తెలుసు, జోదం కలిగేటువంటి వలన కలిగే దోషాలు తెలిసి కూడా పుత్రుడి మీద ఉండేటువంటి మమకారానికి లొంగాడు. లొంగినటువంటి వాడై ఆయన కబురు చేశాడు. తచ్ఛ్రుత్వా విదురో ధీమానో కలిద్వారం ఉపస్థితం వినాశముఖముత్పన్నం ధృతరాష్ట్రముపాద్రవత్. బుద్ధిమంతుడైనటువంటి విదురుడు కలహానికి ద్వారభూతమైనటువంటిది. ఎప్పుడు కూడా ఈ జోదం అనేటువంటిది ఏంటంటే కలహానికి ఒక ద్వారం లాంటిది, అలాగే వినాశాన్ని కలిగించేటువంటిది. అటువంటి జోదం జరగనున్నదనేటువంటి వార్తను విని ధృతరాష్ట్రుడి దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చాడు. సోభిగమ్య మహాత్మానం భ్రాత భ్రాతరమగ్రజం మూర్ధ్నా ప్రణమ్య చరణౌ ఇదం వచనం అబ్రవీత్. సోదరుడైన విదురుడు మహాత్ముడైనటువంటి అన్నగారి దగ్గరికి వచ్చాడు, ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి శిరస్సుతోటి పాదాభివందనం చేశాడు. చేసి ఆయనతోటి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. విదుర ఉవాచ నాభినందామి తే రాజన్ వ్యవసాయమిమం ప్రభో పుత్రైర్భేదో యథా నస్య జ్యోతహేతోస్తథా కురు. అంటే విదురుడు చెప్పినాడు, రాజా మీ యొక్క ఈ నిశ్చయాన్ని నేను మెచ్చుకోలేను, నేను అంగీకరించలేను. జోదం కారణంగా ఈ పుత్రుల మధ్య కలహం రాకుండా చెయ్యాలి, కానీ నువ్వు కలహం వచ్చేలా ఇలా చేయకూడదు, ఇది ఎంత మాత్రమో మంచిది కాదయ్యా అని చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు, క్షత్రః పుత్రేషు పుత్రైర్మే కలహో న భవిష్యతి యది దేవా ప్రసాదం న కరిష్యంతి న సంశయః.
ధృతరాష్ట్రుడు చెబుతున్నాడు, విదుర దేవతలు మన అనుగ్రహిస్తే నా పుత్రులకు పాండుపుత్రులకి కలహం రాదయ్యా, ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అశుభం వా శుభం వాపి హితం వా యది వా హితం ప్రవర్తతాం సుహృద్యోతం దిష్టమేతన్న సంశయ. అది అశుభమైన అవ్వచ్చు, శుభమైన అవ్వచ్చు, హితమైన అవ్వచ్చు, అహితమైన అవ్వచ్చు, కానీ సుహృద్యోతం చక్కగా వీళ్ళు సరదాగా ఏదో ఆడుకుంటారు, అందువల్ల ఈ సుహృద్యోతం జరిగి తీరుతుంది, నిస్సందేహంగా ఇది దైవం వల్లనే జరిగింది అని చెప్పాడు. మయి సన్నిహితే ద్రోణే భీష్మే త్వయి చ భారత అనయో దేవ విహిత న కథంచిత్ భవిష్యతి. నేను ద్రోణుడు భీష్ముడు నువ్వు మనం అందరం ఇక్కడే ఉంటాం కదయ్యా, అటువంటప్పుడు ఎందుకు అన్యాయం జరుగుతుంది అనుకుంటున్నావు నువ్వు? ఎటువంటి దైవ విహితమైనటువంటి అన్యాయం ఇక్కడ జరగదు, మనం లేమేమిటి? గచ్చత్వం రథమాస్తాయ హయేర్వాత సమైర్జనే ఖాండవ ప్రస్థ మధ్యేవ సమాన యుధిష్ఠిరం. అందువల్ల నువ్వు వాయు సమాన వేగం కలిగినటువంటి గుర్రాలను పూంచినటువంటి రథం ఎక్కి ఈరోజే ఖాండవ ప్రస్థానికి వెళ్ళవయ్యా, వెళ్ళి ఆ యుధిష్ఠిరుణ్ణి ఆహ్వానించు, తీసుకురా అన్నాడు. నా వాచ్యో వ్యవసాయో మే విదురైతద్బ్రవీమితే దైవమేవ పరం మన్యే ఏనైతదుపపద్యతే. విదుర, ఈ నిర్ణయం గురించి మటుకు నువ్వు చెప్పకు, ఇది నీకు నేను చెప్తున్నాను. ఈ జూతాన్ని ఘటింపచేసినటువంటి దైవం బలీయమని నేను అనుకుంటున్నాను. ఇది దైవకృతమైనటువంటి కార్యం తప్ప మనమేదో తయారు చేసినటువంటిది కాదు అని చెప్పాడు. ఇత్యుక్తో విదురో ధీమాన్ నేతమస్తీతి చింతయన్ ఆపగేయం మహాప్రాజ్ఞం అభ్యగచ్చ సుదుఃఖిత. ఇలా ధృతరాష్ట్రుడి చేత ఆదేశింపబడ్డాడు విదురుడు. బుద్ధిమంతుడైన ఏది జరగకూడదు అనుకుంటున్నాడో అది జరుగుతోంది. దాని గురించి పాపం ఆలోచిస్తూ మిక్కిలి దుఃఖంతో మహాప్రాజ్ఞుడైనటువంటి భీష్ముడి దగ్గరికి వెళ్ళాడు. ఇది శ్రీమన్ మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి దుర్యోధన సంతాపే ఏకోన పంచాశత్తమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో సభాపర్వంలో ద్యూత పర్వమని ఉపపర్వంలో దుర్యోధన సంతాపం అనేటువంటి నలభై తొమ్మిదో అధ్యాయమైంది. యాభై అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. జనమేజయు వాచ ఇలా చెబుతుంటే జనమేజయుడికి ఒక సందేహం కలిగింది. మళ్ళీ ఆయన వెంటనే ఒక ప్రశ్న వేసాడు వైశంపాయనుడిని. ఏమనంటే, కథం సమభవద్యూతం భ్రాతॄణాం తన్మమాత్యయం ఎత్ర తద్వ్యసనం ప్రాప్తం పాండవైర్మే పితామహైః. జనమేజయుడు అడుగుతున్నాడు, మా తాతగారైనటువంటి తాతగారులైనటువంటి పాండవులకు మహా కష్టాన్ని కలిగించినటువంటి ఈ మహా వినాశకారకమైనటువంటి ద్యూతము అన్నదమ్ముల మధ్య ఏ ప్రకారంగా జరిగిందయ్యా? కేచ తత్ర సభాస్తారాహ రాజానో బ్రహ్మవేత్తమ కేచైనం అన్వమోదంత కేచైనం ప్రత్యషేధయన్. ఓ బ్రాహ్మణోత్తమ, అక్కడ ఏ రాజులు సభాసదులుగా ఉన్నారు, ఎవరు జూతాన్ని ఆమోదించారు, ఎవరు ఆమోదించలేదు, ఈ విషయాలన్నీ చెప్పాలయ్యా నువ్వు. విస్తరేణైతదిచ్ఛామి కథ్యమానంతయా ద్విజ మూలం హేతద్ వినాశస్య పృథివ్యా ద్విజ సత్తమా.
ఓ ద్విజోత్తమ, ఇది భూమండల వినాశానికి కారణభూతమైనటువంటిది. అందువలన నువ్వు చెబుతుంటే నేను వింటున్నాను ఇదంతా కూడా, కాబట్టి దీన్ని విస్తారంగా వినాలనుకుంటున్నాను. ఎందుకంటే దీనివల్లనే కదా మహాయుద్ధం అనేటువంటిది వచ్చింది. అందువలన ఈ వివరాలన్నీ కూడా నాకు విస్తారంగా తెలియజేయాలి. అంతేకాని వాళ్ళిద్దరూ జూదమాడారా, వీళ్ళు ఓడిపోయారు, ఇలా వెళ్ళారు అని అలా చెప్పక మాకు వివరంగా చెప్పు అని అడిగాడు. అనేటప్పటికప్పుడు ఆయన వైశంపాయనుడు ఈ విధంగా చెబుతున్నాడు. ఏవముక్తస్తతో రాజ్ఞా వ్యాస శిష్య ప్రతాపవాన్ ఆచచక్షేధ యద్వృత్తం తత్సర్వం వేదతత్వవిత్. ఆ రాజు ఇలా అడిగేటప్పటికి వేదతత్వజ్ఞుడైనటువంటి ప్రతాపవంతుడైనటువంటి వ్యాసుని శిష్యుడైనటువంటి ఆయన ఈ విధంగా చెబుతున్నట్టు ఆ వృత్తాంతాన్ని అంతా కూడా చెప్పసాగేట. ఏమని చెబుతున్నాడంటే వివరంగా చెబుతున్నాడు. ఎవరికి? జనమేజయుడికి చెబుతున్నాడు. వైశంపాయనుడు శృణుమే విస్తరేణే మాం కథాం భారత సత్తమ భూయేవ మహారాజా ఏదితే శ్రవణే మతి. ఆ వైశంపాయనుడు చెబుతున్నాడు, భారత శ్రేష్ఠుడా మహారాజా, నీకు వినాలన్నంత కుతూహలంగా ఉంటే నేను తిరిగి విస్తరంగా ఈ కథనంతా చెబుతానయ్యా, జాగ్రత్తగా విను. విదురస్య మతిం జ్ఞాత్వా ధృతరాష్ట్రో అంబికా సుతః దుర్యోధనమిదం వాక్యం ఉవాచ విజనే పునః. విదురుడి యొక్క ఆలోచన తెలుసుకున్నాడు. అప్పుడు వెంటనే అంబికాసుతుడైనటువంటి ధృతరాష్ట్రుడు ఏకాంతంగా దుర్యోధనుడితో తిరిగి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అలం జూతేన గాంధారే విదురో న ప్రశంసతి నహ్యసో సుమహాబుద్ధి అహితం నో వదిష్యతి. ఓ గాంధారి నందన, జోదం వద్దయ్యా, విదురుడు దీన్ని ఎంత మాత్రం ఇష్టపడడం లేదు. మహాబుద్ధిమంతుడైనటువంటి అతడు మనకు అహితాన్ని ఎప్పుడూ చెప్పడు. ఆ విదురుడు చెప్పినటువంటి మాటను మనం వినాలి. సకల ధర్మాలు తెలిసినటువంటి వాడు అధర్మమైనటువంటి మాటలు ఏమీ చెప్పడు. ఇదంతా కూడా మన మేలుకే అనిపిస్తోంది. హితం హి పరమం మన్యే విదురో యత్ ప్రభాషతే క్రీతాం పుత్ర తత్సర్వం ఏతన్మన్యే హితం తవ. ఆ విదురుడు చెప్పిందే నాకు పరమహితం అనిపిస్తోంది. అందువల్ల ఓ కుమార అలా చేయవయ్యా, ఇదంతా నీ మేలుకే అనిపిస్తోంది అని చెబుతున్నాడు. దేవర్షిర్ వాసవ గురు దేవరాజాయ ధీమతే యత్ప్రాహ శాస్త్రం భగవాన్ బృహస్పతి రుదారధి తద్వేద విదురః సర్వం సరహస్యం మహాకవి. స్థితస్తు వచనే తస్య సదాహమపి పుత్రకా విదురో నాపి విదురో వాపి మేధావి కురూణాం ప్రవరో మతః ఉద్ధవో వా మహాబుద్ధి వృష్ణీనామర్చితో నృప తదలం పుత్ర జూతేన జూతే భేదో హి దృశ్యతే. దేవర్షి అయినటువంటి ఇంద్రగురువైనటువంటి పరమ బుద్ధిమంతుడైనటువంటి బృహస్పతి ధీమంతుడైనటువంటి ఇంద్రుడికి చెప్పినటువంటి నీతి శాస్త్రం అంతా కూడా రహస్యాలతో సహితంగా మహాజ్ఞాని అయినటువంటి విదురుడికి తెలుసయ్యా. ఆ బృహస్పతి ఇంద్రుడికి ఏం చెప్పాడో ఆ నీతి శాస్త్రం అంతా కూడా ఔపాసన పట్టాడయ్యా ఈ విదురుడు. అందువల్ల విదురుడికి తెలవనటువంటి విషయం అంటూ లేదు, అతడికి తెలియనటువంటి నీతి అంటూ లేదు. సమస్త నీతి శాస్త్రాల్ని కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి వాడు. నేను కూడా ఎప్పుడు అతని మాటనే పాటిస్తాను, ఎందుకంటే నీతివేత్త కాబట్టి, ధర్మం తెలిసినటువంటి వాడు కాబట్టి, అధర్మంగా ఎప్పుడు కూడా చెప్పడు కాబట్టి. కురుకులంలో విదురుడు చాలా మేధావి.
సర్వశ్రేష్ఠుడు అని చెప్తారు అందరూ కూడా. వృష్ణివంశీయులు ఉద్ధవుని మహాబుద్ధిమంతునిగా పూజిస్తారు. కాబట్టి నాయన, నీకు నేను చెప్పేది ఏంటంటే ఈ జూదం అనేటువంటిది వద్దు, జూదంలో కలహమే కనిపిస్తోంది. భేదే వినాశో రాజ్యస్య తత్పుత్ర పరివర్జయ పిత్రా మాత్రా చ పుత్రస్య ద్వై కార్యం పరం శృతం. కలహం వస్తుందనుకో, కలహం వల్ల రాజ్యమంతా నశిస్తుంది. కాబట్టి నాయన నేను చెప్తున్న మాట విను, ఈ జూదాన్ని విడిచిపెట్టు. పుత్రుడు ఏదైనా గొప్ప పని చెయ్యాలని కోరుకుంటారు తల్లిదండ్రులు, అంతేకాని ఇలాంటి పని చెయ్యాలని ఎవరు కోరుకోరయ్యా. ప్రాప్తస్త్వమపి తన్నామా పితృపైతామహం పదం అధీతవాన్ కృతి శాస్త్రే లాలిత సతతం గృహే. నువ్వు కూడా నీ తాత తండ్రుల యొక్క స్థానాన్ని పొందావు కదా, వేదాధ్యయనం చేసావు, శాస్త్రాలన్నీ చదువుకున్నావు, అందులో పండితుడయ్యావు, ఇంట్లో అన్ ఎల్లప్పుడూ అందరి చేత కూడా నువ్వు గౌరవింపబడుతున్నావు, అందరూ నీ మాట వింటున్నారు. భ్రాతృజ్యేష్ఠ స్థితో రాజ్యే విందసే కిన్న శోభనం పృథక్ జనైరలభ్యం యద్భోజన ఆచ్ఛాదనం పరం తత్రాప్తోసి మహాబాహో కస్మాత్ శోచిసి పుత్రక స్ఫీతం రాష్ట్రం మహాబాహో పితృపైతామహం మహత్. అన్నదమ్ముల్లోకెల్లా పెద్దవాడు రాజ్యాన్ని పొందావు నువ్వు, ఏ శుభాలు పొందలేదు, ఇతర జనులకు అలభ్యమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి భోజన వస్త్రాలన్నీ నువ్వు పొందుతున్నావు. నాయనా ఇంకా ఎందుకు దుఃఖిస్తావయ్యా? తాత తండ్రుల నుంచి వచ్చినటువంటి గొప్ప రాజ్యం సమృద్ధమై ఉంది, అందువల్ల దీన్ని హాయిగా పరిపాలన చేసుకుంటూ హాయిగా ఉండవయ్యా. నిత్యం ఆజ్ఞాపయన్ ఖాసి భాసి దివి దేవేశ్వరో యథా తస్య తే విదిత ప్రజ్ఞ శోకమూలమిదం కథం సముత్థితం దుఃఖకరం యన్మే శంసితుమర్హసి. నిత్యము శాసిస్తూ స్వర్గంలో ఇంద్రుళ్ళ నువ్వు ప్రకాశిస్తున్నావు, నీ ప్రజ్ఞ చాలా గొప్పదైనటువంటిది, అటువంటి నీకు శోకం కలగడం ఏంటయ్యా? దీనికి మూలమేంటి? ఈ దుఃఖదాయకమైనటువంటి స్థితి ఏమిటో నాకు పూర్తిగా చెప్పు అని అన్నాడు. అంటే దుర్యోధనుడు చెబుతున్నాడు, అస్నామి ఆచ్ఛాదయామీతి ప్రపశ్యన్ పాప పురుష నామర్షం కురుతే యస్తు పురుష సోధమస్మృత. తింటున్నాను కట్టుకుంటున్నాను అని చూసుకుంటే నాకు తిండికి ఏం లోటు లేదు, కట్టుకోవడానికి బట్టలకి ఏం లోటు లేదు, అంటే అన్న వస్త్రాలకి ఏమీ లోటు లేదు అని అంత మాత్రము చేతే సంతృప్తి చెందితే అల్లా చూసుకునేటువంటి వాడు అటువంటి పాపాత్ముడు శత్రువుల పట్ల అసహనం కనుక చూపకపోతే అతన్ని అధముడు అంటారయ్యా. కేవలం ఏదో తిండి బట్ట ఉంటే చాలు అని అనుకోకూడదు. నమాం ప్రీణాతి రాజేంద్ర లక్ష్మీ సాధారణి విభో జ్వలితామేవ కౌంతేయ శ్రియం దృష్ట్వా చ వివ్యధే. ఈ సా సాధారణమైన సంపద నాకు ఏమి ఆనందాన్ని కలిగించట్లేదు. యుధిష్ఠిరుడి దగ్గర ఉన్న ఉజ్వలమైనటువంటి సంపద చూస్తే నాకు మనస్సు అసహనంతో రగిలిపోతుంది. అటువంటి ఆ సంపదని యుధిష్ఠిరుడి దగ్గర ఎంత సంపద అయితే ఉందో ఆ సంపదనంది ఈ క్షణమందే నేను అనుభవించాలి, అదంతా కూడా నా స్వాధీనం అవ్వాలి అని నాకు అనిపిస్తుంది అయ్యా.
సర్వాంచ పృథివీం చైవ యుధిష్ఠిర వశానుగాం శిరోస్మి యోహం జీవామి దుఃఖాదేతద్బ్రవీమితే. ఈ సమస్త భూమండలము కూడా యుధిష్ఠిరుడికి వశమే ఉంది. రాయిలా నేను మటుకు అదంతా చూస్తూ బతికున్నాను ఇంకాను. ఇది చాలా దుఃఖంతో మాట్లాడుతున్నానయ్యా, నాకు అసలు జీవించాలని లేదు. ఆవర్జిత ఇవాభాంతి నీపా చిత్రకో చిత్రక కౌకురాహ కారస్కార లోహజంఘ యుధిష్ఠిర నివేశనే. నీప చిత్రక కకుర రాజులు, కారస్కారులు, లోహజంఘులు అనే క్షత్రియులు యుధిష్ఠిరుని ఇంట్లో సేవకుల్లా కనిపిస్తున్నారయ్యా, అంత మహారాజులు అందరూ కూడాను. హిమవత్ సాగరానూపాః సర్వే రత్నాకరాస్తథా అంత్యా సర్వే పర్యుదస్తాః యుధిష్ఠిర నివాసనే. హిమవంతం మీద ఉండేటువంటి పార్వతీయులు, సాగర ద్వీపవాసులు, రత్నఖనుల వాసులు, ఈ మ్లేచ్ఛులందరూ యుధిష్ఠిరుడి యొక్క నివాస నివాసంలోకి రావడానికి నిషేధింపబడ్డారు కూడా. వాళ్ళు ఆ బయట గేట్ల బయట ఉన్నారు వాళ్ళందరూ కూడాను. జ్యేష్ఠో ఇమితి మామత్వా శ్రేష్ఠ చేతి నిశాంపతే యుధిష్ఠిరేణ సత్కృత్య యుక్తో రత్న పరిగ్రహే. రాజా నన్ను జ్యేష్ఠుడని శ్రేష్ఠుడని తలచి సత్కరించినటువంటి యుధిష్ఠిరుడు ఈ రత్నాలన్నీ కూడా స్వీకరించడానికి నన్ను నియోగించాడు. అలా నేను వాళ్ళు తెచ్చినటువంటి కానుకలన్నీ కూడా స్వీకరిస్తూ ఏం వచ్చాయి ఏమి రా రా ఏం వచ్చాయి అనేటువంటివన్నీ కూడా నేను చూస్తున్నాను. అందువలన నాకు ఇదంతా కూడా తెలిసిందయ్యా. ఏ ఉపస్థితానాం రత్నానాం శ్రేష్ఠానాం అర్ఘహారిణాం నా దృశ్యత పరపారః నా పరస్తత్ర భారత. ఆ రాజులు కానుకలు తెచ్చి ఇచ్చినటువంటి పోగుపడినటువంటి శ్రేష్టమైనటువంటి అనేకములైనటువంటి ఆ రత్నాలకి గొప్ప గొప్ప రత్నాలు, అవి చాలా అద్భుతమైనటువంటి అనర్ఘమైన రత్నాలు, వాటికి అసలు అంతు దరి లేదు, పర్వతాకారంలో ఉన్నాయ్యా. నమే హస్తస్తమభవత్ వసు తత్ప్రతిగృహ్ణత అతిష్టంత మయి శ్రాంతే గృహ్య దూరాహృతం వసు. ఆ బంగారాన్ని స్వీకరిస్తున్నటువంటి నా చెయ్యి తిమ్మిరికి అలిసిపోయింది. ఆ అతను ఆ సంపదను తీసుకోలేక నేను అలా అలసిపోయినప్పుడు అనేక మంది రాజులు ఈ రత్నరాశులు పట్టుకుని చాలా దూరం నిలబడిపోయారయ్యా. అంతటి సంపద అంతా కూడా ఆ ధర్మరాజుకు వచ్చింది అని దుర్యోధనుడు ధృతరాష్ట్రుడికి తెలియజేస్తూ ఉన్నాడని చెబుతూ స్వస్తి.